విజయవాడ ఇంద్రకీలాద్రికి వెళ్లారు A P deputy C M Pawan Kalyan. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆలయ అధికారులు పవన్కు స్వాగతం పలికారు. ఆ తర్వాత పవన్ ఆలయ మెట్లను శుభ్రం చేశారు.
గురుగారు గురుగారు
విజయవాడ ఇంద్రకీలాద్రికి వెళ్లారు A P deputy C M Pawan Kalyan. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆలయ అధికారులు పవన్కు స్వాగతం పలికారు. ఆ తర్వాత పవన్ ఆలయ మెట్లను శుభ్రం చేశారు.
గురుగారు గురుగారు.
Sir, sir.